Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
బంగారు కుటుంబాలు ఒక రెండు ఉన్నాయి. ఏ విధంగా చేస్తాం ఒక ఎగ్జాంపుల్ మాత్రం ఇస్తున్నా. బంగారు కుటుంబం వినీత, వినీత ఉందా అమ్మాయి? ఇక్కడ వినీత గారు ఉన్నారు. మార్గదర్శి మీ పేరు రాజేంద్ర శెట్టి గారు ఉన్నారు. మీ అమ్మ ఓకే. ఇప్పుడు ఒక సెకండ్ ఒక సెకండ్ వినీత్ గారి యొక్క మదరు ఫాదరు ఇద్దరు చనిపోయారు. ఆ సమయంలో ఆ అమ్మాయి సమస్య చెప్తున్న ఒకసారి మైక్ ఇవ్వండి. పాప కూడా మైక్ ఇవ్వండి. ఆ అమ్మాయి చెప్పినాక ఆయన చెప్పండి. మినిట్స్ టూ మళ్ళీ మళ్ళీ పోయేటప్పుడు తీసుకుంది, పోయేటప్పుడు మీకు ఇస్తాను.
ఇక్కడికి వచ్చినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు డి వినీత సార్. నేను ఇంటర్మీడియట్ బైపీసీ కంప్లీట్ చేశాను. Out of thousand nine eighty six marks నేను స్కోర్ చేశాను సార్. అది లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంటున్నాను ప్రస్తుతం. మా చెల్లి D Anitha inter second year M P C complete చేసింది సార్. మా తమ్ముడు డి గణేష్ టెన్త్ క్లాస్ చదువుతున్నాడు సార్. మా ముగ్గురికి మా అమ్మ నాన్న చిన్న వయసులోనే మరణించారు సార్. మా అమ్మగారు రెండు వేల పద్నాలుగులో అనారోగ్య కారణంగా మరణించారు. మా నాన్నగారు కరోనాలో రెండు వేల ఇరవై ఒకటిలో మరణించారు. అప్పటి నుంచి మేము చాలా ఇబ్బందులు ఫేస్ చేసి ఎలాగోలా మా నాన్నమ్మ తాతయ్య వాళ్ళు ద్వారా చదువుకుంటూ ఇంతవరకు వచ్చాను సార్. కానీ ఇప్పుడు నేను మెడిసిన్ చేయాలనేది నా గోల్. మా చెల్లి తమ్ముడు ఇద్దరు కూడా సివిల్స్ చదివి ఈ సొసైటీకి సర్వీస్ చేయాలనేది మా మోటో. సో కాబట్టి మాకు హెల్ప్ చేసి మా మమ్మల్ని ఒక దారి చూపించి మమ్మల్ని ఒక మంచి పొజిషన్లో నిలబెట్టాలి అని మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. మాకు మీరు హెల్ప్ చేసినట్లయితే మేము మంచి పొజిషన్లోకి వెళ్ళి రేపు అలా ఇంకొక మార్గదర్శిగా మారి ఇంకొక పది మంది కుటుంబాలకి హెల్ప్ చేస్తామని మీకు నేను హామీ ఇస్తున్నాను సార్.
వినీతని మీరున్నారు. ముగ్గురు పిల్లలు, పెద్దమ్మాయి వినీత పద్దెనిమిది సంవత్సరాలు, తండ్రి కరోనాలో చనిపోయాడు, అంతకుముందు తల్లి చనిపోయింది. వాళ్ళ తాతగారు వాళ్ళు వీళ్ళు చూసుకునే పరిస్థితికి వచ్చారు. ఆ అమ్మాయికి ఒక కోరిక, అందరికీ ఆస్పిరేషన్స్ ఉంటాయి, నేను బాగా చదువుకోవాలి, డాక్టర్ కావాలి,
మెడిసిన్ చదవాలని నా గోల్ సార్.
మెడిసిన్ చేయాలనేది నా గోల్ సార్.
డాక్టర్ కావాలి, నా చెల్లె నా తమ్ముడు కూడా బాగా చదువుకోవాలి, మేము పైకి వచ్చి సమాజానికి ఉపయోగపడాలనే ఆలోచన అమ్మాయికి ఉంది. అందుకే ఈరోజు నేను పీ ఫోర్ తీసుకొచ్చా. ఈ కుటుంబం బంగారు కుటుంబం. ఇక్కడ ఒక మార్గదర్శి చూపించాను. ఏ విధంగా పరిష్కారం చేస్తారు ఆయన చెప్తారు. చెప్పినాక దాన్ని నేను సమ్మింగ్ అప్ చేస్తాను. మీరు చెప్పండి.
గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి చాలా ధన్యవాదాలు. వారు మనకు వెంకటేశ్వర స్వామి ఇచ్చిన ఒక వరం. నారా చంద్రబాబు నాయుడు గారు ఉండి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో చే చేర్చాలని ఒక నిశ్చయం చేస్తున్నారు. మనందరం దాన్ని సహకరించాలి. ఈ P four programme, public private people's partnership, ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉన్నవారు లేని వారికి సహాయం చేయడం. అంటే చాలామంది ఎవరికొకరు సహాయం చేయాలని అంటారు, కానీ దానికి ఒక ప్రోగ్రామ్ అంటూ లేకుండా పోయింది ఎటువంటి స్టేట్ అయినా. మన ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ తోటి ఈ కార్యక్రమాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. దీనివల్ల రాబోయే కాలంలో మన ఆంధ్రప్రదేశ్ చాలా అభివృద్ధి చెందుతుందని, అణగారిన వర్గాలన్నీ పైకి వస్తాయని, డబ్బున్న వాళ్ళందరూ ముందుకొచ్చి ఇలాంటి బంగారు కుటుంబాలను ఆదుకుంటారని మేము మనస్ఫూర్తిగా కోరుకున్నాము. ఇది ఒక ఈ యొక్క కార్యక్రమం ద్వారా మన ఒక స్టేట్ మనకు మోడల్ స్టేట్గా తయారవుతుంది. మన రాష్ట్రం అంతా అన్ని అన్ని రాష్ట్రాలు ఈ మోడల్ని ఫాలో అవుతాయని మేము కోరుకుంటున్నాము. ఇది రోటరీ ఇంటర్నేషనల్ తరఫున తిరుపతి రోటరీ క్లబ్ తీసుకునే ఈ యొక్క సర్వీసు
ఈ ముగ్గురు చదివిస్తారు కదా జీవితం
రోటరీ క్లబ్ తరఫున, రోటరీ క్లబ్ తిరుపతి తరఫున ఈ అమ్మాయి యొక్క కుటుంబ బాధ్యతలంతా మేము తీసుకుంటున్నాం.
మీరు తీసుకొని మొదలు చేస్తారు.
మెడిసిన్ చదివించి ఎంతవరకు చదువుతారో అంతవరకు చదివిస్తాం.
వాళ్ళిద్దరిని ముగ్గురు చదివిస్తారు. ఇప్పుడు మీ పేరు
President Rotary Club Tirupati.
Rajendra Shetty, president Rotary Club. ఆయన ఒకటే ఆలోచిస్తున్నాడు, సర్వీస్ అంటే తెలిసిన వ్యక్తి, సర్వీస్ చేస్తున్నటువంటి ఆర్గనైజేషన్. అలాంటి ఆర్గనైజేషన్ ఇచ్చి ఆమె ముగ్గురిని చదివించి ప్రయోజకులు చేసి వాళ్ళు ముగ్గురు స్థిరపడే వరకు బాధ్యత తీసుకుంటానని రోటరీ క్లబ్ ముందుకొచ్చారు. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాను. ఆ పిల్లలు బంగారు కుటుంబం, బంగారు పిల్లలు. వాళ్ళు వాళ్ళకి ఈ సమయంలో చేయూతనిస్తే వాళ్లకు విశ్వాసం పెరిగి పది మందికి సహాయం చేసే శక్తి వస్తుంది. దానికోసమే నేను ఈరోజు పెట్టింది బంగారు కుటుంబం మార్గదర్శి. ఒక రోజున ఇప్పుడే మన అని వినీత చెప్పినట్టు ఆవిడ బంగారు కుటుంబంగా ఎదిగి పది మందిని పైకి తీసుకొచ్చే బాధ్యత తీసుకోవాలి. అక్కడి నుంచి మార్గదర్శి కావాలి. మార్గదర్శి అయి మార్గదర్శి కింద కొన్ని కుటుంబాలను ఆదుకునే శక్తి భగవంతుడు ఆ అమ్మాయికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. ఇది నేను ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటా. వాళ్ళకు అవకాశం కల్పించే బాధ్యత నాది, పైకొచ్చే బాధ్యత వాళ్ళది, ఆశీర్వదించే బాధ్యత మీదని మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఆ అమ్మాయి అయితే ఆనంద బాష్పాలు వస్తున్నాయి. ఒక కోరిక అయితే కోరిక ఉంది, దాన్ని సాధించుకోవడానికి మార్గం లేదు. ఆ మార్గాన్ని నేను క్రియేట్ చేశా. దీనికంటే నా జీవితంలో ఏ ఆనందం ఉంటుందో మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సి కోరుతున్నా. అందరికంటే వాళ్ళకంటే నేను చాలా సంతోషపడుతున్నా. ఇలాంటి పేద పిల్లలకు నేను ఒక అన్నగా, కుటుంబ పెద్దగా ఉండి వీళ్ళ సమస్యలు పరిష్కారం చేయగలుగుతున్నా. ఇది భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశంగా నేను భావిస్తూ మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మార్గదర్శులు ఎంతమంది వీలైతే భగవంతుడు మనకందరికి కాస్త కూస్తో సంపద ఇచ్చాడు. మనకు కూడా సమాజానికి ఇవ్వాల్సిన బాధ్యత మనకుంది. బిల్ గేట్స్ ఉన్నాడు, కొన్ని లక్షల కోట్లు సంపాదించాడు. తొంభై తొమ్మిది శాతం సంపద పేదవాళ్ళకే ఇచ్చేస్తున్నాడు. వేదాంత ఉన్నారు, వాళ్ళు డెబ్బై ఐదు శాతం సంపద పేదవాళ్ళకి ఇచ్చేస్తున్నారు. నేను నిన్నే నలభై మంది పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు పిలిచాను, అందరికీ విజ్ఞప్తి చేశాను. కొంతమంది ఐదు వేల కుటుంబాలని ఆరు వేల కుటుంబాలు తీసుకుంటున్నారు. కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టడానికి సిద్ధపడుతున్నారు. డబ్బులు కాదు కావాల్సింది. నేను శెట్టి గారికి ఒకటే చెప్తున్నా, వాళ్లకు సమయానికి మంచి ఆలోచనలు ఇచ్చి అవసరమైతే సహాయం చేసి వాళ్ళని పైకి వచ్చే వరకు అండగా గార్డెన్గా ఉండి పైకి తీసుకొచ్చే బాధ్యత రోటరీ క్లబ్ తీసుకోవాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నా. అది నా ఆశయం, అది నా ఆలోచన. సంవత్సరానికి ఒకసారి మళ్ళా ఇలాంటి వాళ్ళు ఎవరైతే బాగా చేశారో వాళ్ళందరికీ సన్మానం కూడా చేస్తాను, గుర్తింపు కూడా తీసుకొస్తాను, చేసిన పనులు రికగ్నైజ్ చేస్తామని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. Thank you. ఇప్పుడే రెండో కుటుంబం ఈశ్వరి.
ఐదు సంవత్సరాలకు భారతదేశం వికసిత భారత్ లాగా కావాలని కోరుకుంటున్నారు మోదీ గారు. అలాగే ఆంధ్రప్రదేశ్ కూడా త్రీ ట్రిలియన్ డాలర్ ఎకనామీ కావాలని నారా చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటున్నారు. ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని నేను కోరుకునేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారిని రెండు వేల నలభై ఏడు వరకు మనం అనుగ్రహించి మన ఆంధ్రప్రదేశ్లో త్రీ ట్రిలియన్ డాలర్గా ఎకనామీగా కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you. ఇప్పుడు ఈశ్వరి మైక్.
హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు ఈశ్వరి, మా ఆయన పేరు మణి. రెండు వేల పంతొమ్మిదిలో మా ఆయన చనిపోయారు. నాకు ఇద్దరు పిల్లలు. పెద్ద బాబు పేరు రాహుల్, ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు. చిన్న బాబు పేరు చైతన్య సాయి, సిక్స్త్ క్లాస్ చదువుతున్నారు. సార్, మాకు మా పిల్లలకి చదివియండి సార్.
మాట్లాడు.
మా పిల్లలిద్దరికీ మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్.
అంటే మీ ఎట్లా చనిపోయాడమ్మా మీ భర్త?
రెండు వేల పంతొమ్మిదిలో జాన్ సార్ చనిపోయారు సార్.
మీ అత్తమామలు కానీ మామయ్య ఇప్పుడు ఏం చేస్తారు?
ఎవరు ఎవరు సపోర్ట్ చేయలేదు సార్.
ఏ సపోర్ట్ కూడా లేదు. ఇప్పుడు ఈశ్వర్ని మీరు చూశారు, ముప్పై రెండు సంవత్సరాలు, ఇద్దరు పిల్లలు, రాహుల్, చైతన్య. పెద్దవాడైతే ఎనిమిదో తరగతి, రెండోవాడైతే ఐదో తరగతి. ఆ తల్లికి ఒక కోరిక, ఎవరు సహకరించడం లేదు, నా పిల్లల్ని చదివించాలి అనే ప్రగాఢమైన కోరిక. ఏమ్మా ఇద్దరికి ముప్పై వేలు వచ్చిందా? పదహైదు వేలు, పదహైదు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు అకౌంట్లో పడింది, వచ్చిందా?
వచ్చింది సార్.
అంతకుముందు ఒక్కరికే వచ్చింది కదా, ఇప్పుడు ఇద్దరికి వచ్చిందా?
అవును సార్, ఇప్పుడు ఇద్దరికి వచ్చింది సార్.
ఒకప్పుడు ఒకరికే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఇద్దరికి ఇద్దరికి ఇస్తున్నా. అయితే ఆ కష్టానికి వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం సరైన చదువు కోసం చాలదు కాబట్టి ఒక మార్గదర్శి మీరు చూశారు, రాష్ట్ర శ్రీనివాస్ గారు. వారు ఇప్పుడు మాట్లాడతారు, ఏం చేస్తారు దాన్ని బట్టి మళ్ళీ నేను ఫైనల్ చేసుకున్నాను. చెప్పండి.
నమస్కారం సార్. నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, స్వర్ణాంధ్రప్రదేశ్ సాకారం చేయాలనేటువంటి ఆసక్తి కలిగినటువంటి మన ప్రియతమ గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యుల గారికి మా రాష్ట్ర తరఫున నమస్కారం సార్. అనివార్య కారణాల వల్ల మా ప్రధాన కార్యదర్శి వెంకటరత్నం గారు ఈ కార్యక్రమానికి రాలేకపోయినారు. నేను రాస్ కృషి విజ్ఞాన కేంద్రంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అంతా కూడా రైతులకి నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు అందజేసి వాళ్ళకి ఆర్థికంగా వెసులుబాటు కల్పించడం జరుగుతుంటుంది. అదేవిధంగా రాస్ ద్వారా అనేక అట్టడుగున ఉండేటువంటి వర్గాల వారికి, వెనుకబడిన వర్గాల వారికి ఆర్థికంగా చేయూతనిచ్చి మహిళా సంఘాలు, జనశిక్షణ సంస్థను, డ్రగ్ డిఅడిక్షన్ సెంటర్స్, అదేవిధంగా అనేక కార్యక్రమాలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల సహకారంతో, అదేవిధంగా ఫారిన్ డోనర్ ఏజెన్సీ సహకారంతో కార్యక్రమాలు చేస్తుంటాం సార్.
ఇప్పుడు ఈ యొక్క ఈశ్వరి అదేవిధంగా వాళ్ళ యొక్క పిల్లల్ని కూడా వాళ్ళ యొక్క బా బాగోగులు చూసుకోవడానికి మా రాస్ సంస్థ ముందుకొచ్చింది. ఆమెకి బ్యూటీషియన్ కోర్సు మీద ఆసక్తి ఎక్కువగా ఉంది. మా రాస్ సంస్థ ద్వారా ఆమెకి బ్యూటీషియన్ కోర్సులో శిక్షణ ఇప్పించి ఆమెని ఆర్థికంగా నిల నిలదొక్కుకోవడానికి సహాయ సహకారాలు అందిస్తాము. అదేవిధంగా ఇద్దరు పిల్లలకు కూడా మంచిగా చదువుకోవడానికి అవకాశాలు మా రాస్ ద్వారా కల్పించడం జరుగుతుందని తెలియజేస్తున్నాం సార్. మీ యొక్క ఈ యొక్క కార్యక్రమం టీ ఫోర్ విధానము చాలా మంచి కార్యక్రమం సార్. ఎందుకంటే చాలామంది సమాజంలో డబ్బు ఉండే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కనీసము కొంతమందికైనా మనము సహాయం సహాయం చేయగలిగితే మనకు ఆ తృప్తి చాలా ఉంటుంది సార్. మనము ఆనందంగా ఉంటాం. మనతో పాటు మన చుట్టూ సమాజంలో ఉండేటువంటి పేదవాళ్ళు కూడా ఆనందంగా ఉండేటువంటి అవకాశం మీరు మాకు కల్పించారు. అదేవిధంగా చాలామంది మార్గదర్శకులు కూడా కల్పించారు. మీకు ఆ కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటాను. మీకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా, నిండు నూరేళ్ళు మీరు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. Thank you.
ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే కవిత ముప్పై రెండేళ్ళు, పిల్లలు ఇద్దరు పిల్లలు. ఇప్పుడు మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, భర్తను కోల్పోయింది, పిల్లల కోసం బతుకుతా ఉంది. నా పిల్లలు పైకి వచ్చి వాళ్ళు కూడా ప్రయోజకులు చేస్తే బాగుంటుంది అనే ఆలోచనతోనే ఒక ఆశ, ఏదో విధంగా చదివించాలనే తాపత్రయం. ఇప్పుడు మనం పెట్టే కార్యక్రమాలు లేకపోతే ఆ పిల్లల్ని కొంతవరకు చదివించి భగవంతుడు కనికరిస్తే చదివించేది, లేకపోతే వదిలేసేది, ఎక్కడో ఇక్కడ కూలి పనికో ఏదో ఒక పనికి పెట్టేది. ఈరోజు రాస్ ముందుకొచ్చి, శ్రీనివాసులు ముందుకొచ్చి ఆ అమ్మాయికి స్కిల్ డెవలప్మెంట్ చేసి, నైపుణ్యాన్ని నేర్పించి, కోర్సెస్ కండక్ట్ చేసి ఆ అమ్మాయి కూడా పది రూపాయలు సంపాదించుకునే విధంగా ట్రైన్ చేస్తున్నారు. ఆ అమ్మాయి గ్రౌండ్ చేస్తారు. ఆ అమ్మాయికి బ్యూటిఫికేషన్ పైన ఇంట్రెస్ట్ ఉందని వారు అసెస్ చేశారు. దాన్ని తొందరలోనే డిగ్రీ చూపించడమే కాకుండా దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసి ఆ అమ్మాయి పది రూపాయలు సంపాదించుకునే మార్గాన్ని శ్రీనివాసులు మార్గదర్శి చూపిస్తారు. ఆ పిల్లలిద్దరికీ బాగా చదివించే బాధ్యత, వాళ్ళల్లో ఉండే విజ్ఞానాన్ని పైకి తీసుకొచ్చి వాళ్ళు ఏ చదువు కావాలనో ఆ చదువు చదువుకునేట్టుగా మీ పిల్లల్ని ఏ విధంగా చదివిస్తారో, మీ పిల్లల్ని ఏ విధంగా ప్రయోజకులు చేస్తారో ఒక గార్డెన్గా, మార్గదర్శిగా ఇది మీ బాధ్యత అని మీకు తెలియజేస్తున్నా. నేను ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తా. మానిటర్ చేస్తున్న మీ పిల్లల్ని చదువుతున్నప్పుడు మానిటర్ చేస్తా, వాళ్ళని ఎట్లా చదివించారో మానిటర్ చేస్తా. బాగా మీరు చేస్తే మీకు దండేస్తా, లేదా నమస్కారం పెడతా.
నా ఆలోచన ఒకటే, ఇలాంటి పిల్లలకు కానీ మీరు న్యాయం చేస్తే భగవంతుడు మిమ్మల్ని ఆశీస్సులిస్తాడు, మీకు మంచి చేస్తాడు. దయచేసి చేయాల్సిందిగా కోరుకుంటూ, ఇలాంటి సమస్యలు నేను పరిష్కారం చేస్తే ఒకరిద్దరి సమస్యల్ని పరిష్కారం చేస్తాను. అట్లా కాకుండా నేను ఒక పబ్లిక్ పాలసీ ద్వారా ఒక స్ఫూర్తిని నింపి ఒకేసారి ఒక పదహైదు లక్షలు ఇరవై లక్షల మంది కుటుంబాల్ని పైకి తేవాలనే సంకల్పంతో నేను ముందుకు పోతున్నానని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అయితే ఈ సంకల్పం ఇక్కడితో ఆగదు. రెండు వేల ఇరవై తొమ్మిదికి పేదరికం లేని సమాజం, ఆ తర్వాత కొంతమంది పైకి వచ్చిన తర్వాత కొంతమంది అవకాశాలు వస్తే ఇంకా ముందుకు పోతారు, కొంతమంది కొన్ని నిర్ణయాల వల్ల మళ్ళా వెనక్కి వస్తారు. అలాంటి కుటుంబాల్ని సమాజంలో ఇరవై శాతం ఐడెంటిఫై చేసుకుని పైనుండే పది శాతం ఒకసారి మారిపోతూ ఉంటారు. వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ పోవచ్చు, వసతులు లేకుండా పోవచ్చు, వనరులు లేకుండా పోవచ్చు. కానీ ఈ ప్రయోగం మాత్రం ఆగదు. నేనే కాదు, తెలుగుదేశం పార్టీ ఉన్నంత వరకు ఈ పీ ఫోర్ ని ముందుకు తీసుకుపోయే బాధ్యత మాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. దృఢ సంకల్పంతో ముందుకు పోయి ఇది చేస్తాం. ఇది ప్రపంచానికి ఒక ఆదర్శం అవుతుంది. అలాంటి సంకల్పానికి మళ్ళీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉంటాయి. ఆ ఆశీస్సులు తీసుకుని మనం ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ, అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మార్గదర్శులు రాష్ట్రంలో ఉండే వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఎక్కడికి పోయినా రెండు కుటుంబాలతో మాట్లాడతాను, వాళ్ళ అనుభవాలు తీసుకుంటాను, ఎక్కడికక్కడ ప్రజా చైతన్యం తీసుకొస్తాను. బంగారు కుటుంబాల అనుభవాలు తీసుకుని, మార్గదర్శులు చూపించిన చొరవ తీసుకుని ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తాను. ఒక పోర్టల్ పెట్టాను, ఆన్లైన్లో ఉన్నాయి. నాకు ఎప్పటికప్పుడు మూడు ప్రతిరోజు కూడా రియల్ టైంలో మానిటర్ చేస్తాను. ఒకవేళ ఎవరన్నా చేయకపోతే ప్రత్యామ్నాయ మార్గాలు వెతుక్కుంటాం. అల్టిమేట్గా నా ఉద్దేశం ఒకటి, ఇలాంటి దిక్కులేని పిల్లలకి పెద్దగా ఉండి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవడం తప్ప వేరే ఆలోచన లేదని మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలు. మళ్ళీ మర్చిపోవద్దండి, ప్లాస్టిక్ వద్దు, భూతం బారిన పడద్దండి. మనము మన పరిసరాల్ని పరిసరాల్ని పరిశుద్ధంగా పెట్టుకుంటామని కోరుకుంటూ అందరూ కూడా ఆ స్ఫూర్తితో ముందుకు పోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలు. ఆ పిల్లలు మాత్రం రమ్మనండి, ఆ స్టూడెంట్స్ అందరినీ, ఆ స్టూడెంట్స్ అందరినీ.